Nizamabad లో రైస్ మిల్లుల అక్రమాల బాగోతం బయటపడింది. కస్టమ్ మిల్లింగ్ ధాన్యాన్ని పక్కదారి పట్టించేశారు కొందరు మిల్లర్లు. ఈ అంశంపై ఆరోపణలు రావడంతో రెండు రోజుల పాటు రైస్ మిల్లులపై civil supply vigilance task force అధికారులు దాడులు చేశారు. తనిఖీలలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. కస్టమ్ మిల్లింగ్ ధాన్యం పక్కదారి పట్టిందని గుర్తించి ముప్పై తొమ్మిది రైస్ మిల్లులను బ్లాక్ లిస్టులో పెట్టి క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ధాన్యం నిల్వలు చూపించని మిల్లులపైన యాక్షన్ మొదలైంది. గడువులోగా ధాన్యం అప్పగించాలని ఆదేశించారు అధికారులు. నిజామాబాద్ లో రైస్ మిల్లుల అక్రమాల బాగోతం బయటపడింది. కస్టమ్ మిల్లింగ్ ధాన్యాన్ని పక్కదారి పట్టించేశారు కొందరు మిల్లర్లు. ఈ అంశంపై ఆరోపణలు రావడంతో రెండు రోజుల పాటు రైస్ మిల్లులపై civil supply vigilance task force అధికారులు దాడులు చేశారు. తనిఖీలలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. కస్టమ్ మిల్లింగ్ ధాన్యం పక్కదారి పట్టిందని గుర్తించి ముప్పై తొమ్మిది రైస్ మిల్లులను బ్లాక్ లిస్టులో పెట్టి క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ధాన్యం నిల్వలు చూపించని మిల్లులపైన యాక్షన్ మొదలైంది. గడువులోగా ధాన్యం అప్పగించాలని ఆదేశించారు అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, నిజామాబాద్ లో civil supply vigilance task force మెరుపు దాడులు చేశారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Thank you Varalakshmi. ఈ కస్టమ్ మిల్లింగ్ రైస్ పై అవకతవకలు జరుగుతున్న విషయం పైన అధికారులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ కస్టమ్ మిల్లింగ్ రైస్ పైన గతంలో మూడు నెలల క్రితం inews ఒక స్పెషల్ ఫోకస్ కూడా చేసింది. మొత్తం నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రెండు వందలకు పైగా ఉన్నటువంటి రైస్ మిల్లుల్లో కస్టమ్ మిల్లింగ్ రైస్ ఎంత ఉంది, ఫుడ్ ఎఫ్సిఐకి ఎంత పంపించారు ఏంటి అనే దానిపైన మనం స్పష్టమైనటువంటి ఆధారాలతో ఒక స్పెషల్ ఫోకస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు గత రెండు రోజులుగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైస్ మిల్లుల పైన ఇటు సివిల్ సప్లై అలాగే విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ అధికారులు ప్రత్యేక దాడులు నిర్వహించారు. రెండు రోజులుగా రైస్ మిల్లుల్లో ధాన్యం నిల్వల తనిఖీలు చేస్తున్నారు. కస్టమ్ మిల్లింగ్ ధాన్యం అవకతవకల పైన అధికారులు విచారణ కూడా ఇప్పటికే చేపట్టారు. పలు రైస్ మిల్లుల్లో కస్టమ్ మిల్లింగ్ ధాన్యం పక్కదారి పట్టినట్టు కూడా అధికారులు నిర్ధారించారు. ఎందుకంటే గతంలోనే inews దీనిపైన స్పష్టంగా చెప్పింది, ఏ ఏ రైస్ మిల్లులు ఎంత ఈ సీఎంఆర్ రైస్ తీసుకున్నాయి, ఎఫ్సిఐకి ఎంత పంపించాయి అనే దానిపైన గతంలోనే inews స్పెషల్ ఫోకస్ కూడా పెట్టింది. కానీ అధికారులు ఆ రబీ పంటకు సంబంధించి ఇంకా రైస్ మిల్లుల్లో ఎంత కస్టమ్ మిల్లింగ్ రైస్ ఉంది అనే దానిపైన ఇటీవల జరుగుతున్నటువంటి దాడుల్లో ఇప్పుడిప్పుడు ఆ అక్రమాలను వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వానికి కొన్ని లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయల రూపాయలు సమకూర్చేటువంటి ఈ కస్టమ్ మిల్లింగ్ రైస్ పైన ఏదైతే ఈ రైస్ మిల్లింగ్ మాఫియా ఉందో పూర్తిగా పక్కదారి పట్టిస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం చూడవచ్చు. గతంలో అధికారుల ప్రమేయంతోనే ఈ కస్టమ్ మిల్లింగ్ ధాన్యం అవకతవకలు జరిగాయని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ధాన్యం విలువలు చూపని మిల్లుల పైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తున్నారు అధికారులు. గడువులోగా ప్రభుత్వానికి ధాన్యం అప్పగించకుంటే కఠిన చర్యలు తప్పవని కూడా ఇప్పటికే హెచ్చరిస్తున్నారు. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మొత్తం ఈ రబీకి సంబంధించినటువంటి రావాల్సిన ధాన్యం అరవై రెండు వేల మెట్రిక్ టన్నులు, దీంట్లో ఇరవై ఐదు శాతం పెనాల్టీతో కలిపి అరవై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా ప్రభుత్వానికి అంటే ఎఫ్సిఐకి రావాల్సి ఉంది. అలాగే కామారెడ్డి జిల్లాలో కూడా ఇటీవలే రెండు రోజుల కింద కామారెడ్డి జిల్లాలో కూడా ఈ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సివిల్ సప్లై దాడులు కూడా జరిగాయి. ఇటు మాచారెడ్డి, బిక్కనూరు, రాజంపేట మండలాల పరిధిలోని రైస్ మిల్లుల్లో కూడా తనిఖీలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు సీఎంఆర్ కింద బియ్యం ఇవ్వని రైస్ మిల్లుల పైన కూడా చర్యలకు అధికారులు ఆదేశించారు. మూడు నెలల్లో సీఎం సీఎంఆర్ రైస్ బియ్యం ఇవ్వాలని సివిల్ సప్లై అధికారులు ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ రైస్ మిల్లర్లు పట్టించుకోవడం లేదు. ఆ ఏదైతే సీఎంఆర్ కు సంబంధించినటువంటి రైస్ ఉందో దాన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి భాగోతం అయితే స్పష్టంగా వెలుగులోకి వస్తుంది. సెప్టెంబర్ ముప్పై ఒక తేదీలోగా అంటే వచ్చే వచ్చే సెప్టెంబర్ ముప్పై ఒక తేదీలోగా బియ్యాన్ని ఇవ్వకుంటే మాత్రం ఆ చర్యలు తప్పవని ఇప్పటికే అధికారులు అయితే ఆదేశించారు. బ్లాక్ లిస్ట్ లో ఉన్న రైస్ మిల్లులను తనిఖీలు చేసి విజిలెన్స్ సప్లై సివిల్ సప్లై అధికారులు ఆదేశాలు కూడా జారీ చేశారు. కామారెడ్డి జిల్లాకు సంబంధించి చూస్తే మాత్రం ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు క్వింటాల సీఎంఆర్ రైస్ బియ్యం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇప్పటికే బాన్సువాడ, బీర్కూర్, సదా సదాశివనగర్, రాజంపేట్, పాల్వంచ, బిక్కనూరు, మాచారెడ్డి, కామారెడ్డి మండలాల్లో సివిల్ సప్లై అధికారుల తనిఖీలు కూడా జరుగుతున్నాయని మనం చెప్పవచ్చు. మిల్లులకు కేటాయించినటువంటి స్టాక్, ప్రస్తుతం ఉన్నటువంటి స్టాక్ మధ్య తేడా వ్యత్యాసం ఎంత ఉంది అనే దానిపైన పూర్తిగా ఓవరాల్ గా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ అంచనా వేస్తే ఎంత గ్యాప్ వచ్చింది అంటే ఎంత తక్కువ వచ్చింది, ఆ ధాన్యం ఎటువైపు మళ్లించారు రైస్ మిల్లర్లు, ఈ దాని విలువ ఎంత ఉంటుంది అనే దానిపైన అధికారులు అయితే పూర్తిగా ఒక ఆ విచారణను అయితే చేపడుతున్నారు. ఉమ్మడి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పూర్తిగా చూసుకున్నట్టయితే దాదాపు నాలుగు వందలకు పైగా రైస్ మిల్స్ ఉంటాయి. చాలా మంది రైస్ రైస్ మిల్లర్లు ఈ సీఎంఆర్ ఏదైతే రైస్ ఉందో దీన్ని ఒక ఆదాయ వనరుగా ఎంచుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పవచ్చు వరలక్ష్మి. ఇందులో కొంతమంది రాజకీయ నాయకులు కూడా తమ స్వతహా సొంతగా ఏర్పాటు చేసుకున్నటువంటి రైస్ మిల్లుల ద్వారా సిఎంఆర్ రైస్ ను ఎక్కువగా కేటాయించుకొని ఏదైతే సివిల్ సప్లై అధికారులతో కుమ్మక్కై ఆ రైస్ ని వీళ్ళ రైస్ మిల్లులో ఎక్కువ శాతం వేయించుకొని ఆ రైస్ ని పక్కదారి పట్టిస్తున్నటువంటి వైనం అయితే స్పష్టంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ తనిఖీల్లో బయటకు వస్తున్నాయని అయితే మనకు తెలుసు. ఎందుకంటే రైస్ మిల్లులు ప్రతి ఖరీఫ్ సీజన్ కు కావచ్చు, అలాగే రబీ రబీ సీజన్ కు కావచ్చు, సీజన్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి రైస్ ని రైస్ మిల్లర్లకు కేటాయిస్తారు. ఇందులో ప్రధానంగా సివిల్ సప్లై అధికారులతో ముందస్తుగా మాట్లాడుకొని వాళ్ళు వాళ్లకు డబ్బులు ఇచ్చి ఎక్కువ శాతం ఆ ధాన్యాన్ని రైస్ మిల్లల్లో వేయించుకొని ఆ ధాన్యాన్ని పూర్తిగా ఎఫ్సిఐకి కాకుండా పక్కదారి పట్టించి అమ్మేస్తున్నటువంటి పరిస్థితులు మనం చాలా రోజులుగా చూసాము. ఈ వైనాన్ని, ఈ జరుగుతున్నటువంటి అక్రమాన్ని inews ఇంతకు ముందే మూడు నెలల క్రితం inews బట్ట బయలు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అధికారులు పూర్తిగా ఈ రైస్ మిల్లర్ల మీద తనిఖీలు చేస్తున్నారు. ప్రతి రైస్ మిల్లులోకి వెళ్ళి ఏవైతే సిఎంఆర్ రైస్ సేకరించారో ఆ రైస్ మిల్లుల్లో క్షుణ్ణంగా అధికారులు అయితే తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. చాలా చోట్ల అధికారులు ఏదైతే సివిల్ సప్లై అధికారులు రైస్ మిల్లులకి కేటాయించారో ఆ రైస్ ఇప్పుడు ఆ గోడౌన్స్ లలో ఉందా లేదా అనేది పూర్తిగా అధికారులు దానిపైన ఫోకస్ చేశారు. ఎంత సివిల్ సప్లై అధికారులు ఎంత కేటాయించారు, ఇప్పటి వరకు అదే ఈ రైస్ మిల్లర్లు ఎంత ఎఫ్సిఐకి పంపించారు, ఇంకా ఎంత ఉంది, ఇంకా ఎప్పటి లోపు ఇస్తారు, ఈ పూర్తి దానిపైన అన్ని రైస్ మిల్లుల్లో కూడా అధికారులు అయితే స్పష్టంగా దాడులు చేయడం అయితే జరుగుతుంది. Varalakshmi.
Right right Srikanth, thank you.